సో మెరిట్ లిస్ట్ అయితే వచ్చింది. మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత నాన్ లోకల్లో అంటే చాలామంది అభ్యర్థులు ఏం చేశారంటే వేరే డిస్టిక్కి అప్లై చేస్తారనమాట. సో వేరే డిస్టిక్ అప్లై చేసినప్పుడు ఎలా భర్తీ చేస్తారనేది చాలామందికి అర్థం కావట్లేదు. సో నాన్ లోకల్స్ని ఎలా కన్సిడర్ చేస్తారు, ఇప్పుడు మీకు వచ్చిన ర్యాంక్కి జాబ్ వస్తుందా లేదా అనేది చెప్తాను. ఇప్పుడు మీకు మెరిట్ లిస్ట్ అనేది వచ్చింది. మెరిట్ లిస్ట్లో ఇక్కడ చూడండి, దాదాపు వచ్చేసి నూట పది నూట అట్లా పేపర్స్ ఉంటాయి. అన్ని పేపర్లో మీకు వచ్చిన ర్యాంక్కి జాబ్ వస్తుందా లేదా అని తెలుసుకోవడం చాలా కష్టం. ఇప్పుడు నేను చెప్పబోయే సింపుల్ ట్రిక్స్ అనేది మీరు ఫాలో అవుతే ఖచ్చితంగా మీకు వచ్చిన ర్యాంక్కి జాబ్ వస్తుందా లేదా అని తెలిసిపోతుంది. అంతకంటే ముందు అసలు నాన్ లోకల్ అనేది ఎట్లా భర్తీ చేస్తారో మీకు తెలుసు, ఇంకా ఈజీగా అయిపోతుంది. ఒకసారి మీకు అది చెప్తాను వినండి. సో ఎవరైతే వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఇంకొకరికి వీడియో అనేది షేర్ అవుతుంది. సో యూట్యూబ్ ఆల్గరిథం అనేది ఇంకొకరికి ఈ వీడియోని చూపిస్తుంది, దానివల్ల వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. సో తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. ఇప్పుడు చూడండి, అసలు నాన్ లోకల్ అనేది ఎట్లా ఎలా భర్తీ చేస్తారని తెలిస్తే మీకు సింపుల్ అయిపోతుంది. సో లోకల్ నాన్ లోకల్ ఎలా కౌంట్ అవుతారంటే, డిస్టిక్ ఇప్పుడు డిస్టిక్ పోస్టుల్లో ఎనభై శాతం పోస్టులు ఆ జిల్లాకు చెందిన లోకల్ అభ్యర్థులకే కేటాయిస్తారు. ప్రతి ఒక్క డిస్టిక్లో ఎనభై శాతం, వంద శాతంలో ఎనభై శాతం ఆ ఒక్క డిస్టిక్ ఎవరైతే సొంత జిల్లాలు ఉన్నాయో ఆ అభ్యర్థులకు ఎలిజిబుల్ అనమాట ఎగ్జామ్ రాయడానికి. దాంతోపాటు మిగతా ఇరవై పర్సెంట్ పోస్టులు ఉంటాయి కదా, అందులో కూడా లోకల్ వాళ్ళు నాన్ లోకల్ వాళ్ళు ఇద్దరు పోటీ పడతారు. ఓకేనా? అంటే లోకల్ వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్, అందులో ఉన్న దాంట్లోనే కొంత ట్వంటీ పర్సెంట్ అనేది నాన్ లోకల్ వాళ్ళకి ఇస్తారు. ఓకేనా? ఇక్కడ చూడండి, మిగతా ఇరవై పర్సెంట్ పోస్టులు ఓపెన్, ఇందులో లోకల్ ప్లస్ నాన్ లోకల్ ఇద్దరు కలిపి మెరిట్ ఆధారంగా పోటీ పడతారు. ముందుగా ఈ ట్వంటీ పర్సెంట్ భర్తీ చేసి తర్వాత ఎయిటీ పర్సెంట్లోని లోకల్స్కి నింపుతారు. సో దీని అర్థం అర్థమైంది కదా. ముందు వంద వంద శాతం లోకల్స్ అనేది eligible. So first top twenty percent అనేది ఓపెన్ ప్లస్ నాన్ లోకల్ ఇద్దరు ఓపె లోకల్ నాన్ లోకల్ ఇద్దరు పోటీ పడి అందులో సాధించిన మెరిట్ ఎవరైతే ఎక్కువ మార్కులు సాధిస్తారో ఆ టాప్ ఇరవైలో వాళ్ళని ముందు భర్తీ చేస్తారు. అందులోనే నాన్ లోకల్స్ కూడా భర్తీ అవుతారు. ఇప్పుడు అర్థమైందిగా, ఫస్ట్ నాన్ లోకల్స్ లోకల్స్ కలిపి ఉన్న ఇరవై పోస్టులని భర్తీ చేసిన తర్వాతనే మిగతా రిజర్వేషన్ కేటగిరీని నింపుతారు. ఇది రిజర్వేషన్ నింపే పద్ధతి. సో మీరు ఇతర జిల్లా అభ్యర్థి కాబట్టి మీ chance first twenty percent open పోస్టుల్లోనే ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ లోకల్లోకి మీకు అవకాశం ఉండదు. సో ఏదైతే పోస్టులు ఉన్నాయో ఆ పోస్టులలో మీకు ఏదైతే నాన్ లోకల్స్ ఏదైతే అప్లై చేయాలో మీరు దానికి మాత్రమే ఎలిజిబుల్. ఎవరైనా నాన్ లోకల్స్ మిగతా పోస్టులకు మీరు ఎలిజిబుల్ కాదు. ఇప్పుడు ఈ ఇప్పుడు మీరు వేరే జిల్లాలో ఉన్నారు, వేరే జిల్లాలో ఉండి మీరు ఇంకొక జిల్లాకు అప్లై చేసినప్పుడు ఇక్కడ మీరు బీసీబీ కేటగిరీ అయితే అక్కడ కూడా మీకు బీసీబీ కేటగిరీ అనేది వర్తిస్తుంది. ఇక్కడ చూడండి, B C B reservation non local same స్టేట్కి వర్తిస్తుందా? ఎస్, అవును వర్తిస్తుంది. కానీ ఇది ఫస్ట్ ట్వంటీ పర్సెంట్ ఓపెన్లోనే. ఇంతకుముందు చెప్పాము కదా, ఫస్ట్ లోకల్ నాన్ లో నాన్ లోకల్ ఇద్దరు కలిసి మెరిట్ ఆధారంగా సెలెక్ట్ చేస్తారని, అందులో మాత్రమే వర్తిస్తుంది. ఈ ఇరవై పర్సెంట్ భాగాన్ని భర్తీ చేయడంలో కూడా రోస్టర్ పాయింట్లు, వర్టికల్ రిజర్వేషన్లు, అలాగే హారిజెంటల్ రిజర్వేషన్లు అన్నీ వర్తిస్తాయి. ప్రభుత్వ సృష్టి సృష్టీకరణ ప్రకారం ట్వంటీ పర్సెంట్ ఓపెన్లో కూడా రోస్టర్ మెయింటైన్ చేయాలి. అర్థమైంది కదా? ఫస్ట్ ఫిల్ చేసిన ట్వంటీ పర్సెంట్లో కూడా రోస్టర్ పాయింట్స్ ప్రకారంగానే జాబ్ అనేది జాబ్స్ అనేవి ఫిల్ చేస్తారు. మీకు రోస్టర్ పాయింట్ ఏంటి, వర్టికల్ ఏంటి, హారిజాంటల్ రిజర్వేషన్ ఏంటి అని తెలియకపోతే నేను ఒక వీడియో చేశాను. చాలా సింపుల్గా అర్థం అందరికీ అర్థమయ్యే విధంగా ఉంది. ఒకసారి వెళ్ళి చూడండి. మీకు జాబ్ భర్తీ చేసే ప్రతి దాంట్లో కూడా ఇక్కడ రోస్టర్ పాయింట్ అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేస్తారు. కాబట్టి మీరు బీసీబీ అయితే ఫస్ట్ ట్వంటీ పర్సెంట్ ఓపెన్ రోస్టర్లో పడిన బీసీబీ పాయింట్ల మీదుగా సెలెక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది. లేదా మీ మెరిట్ ఒకవేళ మీకు మంచి మార్కులు వస్తే మీరు ఓపెన్ కేటగిరీలో జాబ్ కొట్టే అవకాశం ఉంది. ఎయిటీ పర్సెంట్ లోకల్లో మాత్రం మీకు ఎలాంటి అవకాశం అయితే ఉండదు. సో ఇది క్లియర్ కదా. ఇప్పుడు నాన్ లోకల్ జాబ్ ఎవరైతే నాన్ లోకల్ వాళ్ళకి ఎట్లా వర్తిస్తుంది అంటే నాన్ లోకల్ వాళ్ళకి రిజర్వేషన్ అనేది ఉండదు. నాన్ లోకల్ ఎవరైతే అదర్ స్టేట్ నుండి మన ఇప్పుడు కన్న కన్నడ కానీ ఒరిస్సా కానీ కర్ణాటక కానీ ఒరిస్సా కానీ వాళ్ళకు కూడా పోస్టులు ఉన్నాయి. కన్నడ మీడియం ఒరిస్సా మీడియం ఉంది కదా, ఒరిస్సా మీడియం, ఆ మీడియం వాళ్ళు కూడా అప్లై చేస్తున్నారు. వాళ్ళకి ఎలాంటి రిజర్వేషన్ అయితే ఉండదు. ఇది గుర్తుపెట్టుకోండి. వీరు పూర్తిగా ఓపెన్ కేటగిరీ జనరల్ కాంపిటీషన్లో మాత్రమే కన్సిడర్ అవుతారు. ఓకేనా? అంటే ఈ డిస్టిక్ వైజ్ లోకల్ మరియు నాన్ లోకల్ తర్వాతే ఖాళీగా ఉన్న పోస్టులకు మాత్రమే వీరికి అవకాశం ఉంటుంది. సో ముందు లోకల్ నాన్ లోకల్ అయిపోయిన తర్వాత ఆ మెరిట్ కూడా ఎవరు సాధించకపోతే ఇంకేమైనా పోస్టులు మిగిలితే తర్వాత వేరే స్టేట్ వాళ్ళ గురించి ఆలోచిస్తారు తప్ప, ఒకవేళ మన స్టేట్ వాళ్ళు కావాల్సినంత స్కోర్ చేసి జాబ్కి ఎలిజిబుల్ అయితే అది వాళ్ళకే ఇస్తారు. ఓకేనా? ఇదనమాట. సో ఇప్పుడు మీకు వచ్చి నాన్ లోకల్ని ఇప్పుడు ఎలా భర్తీ చేస్తారో మీకు అర్థమైంది కదా. ఈ భర్తీ చేసేటప్పుడు ఇప్పుడు నాన్ లోకల్ కానీ సింపుల్గా మీకు ఇదంతా పీడిఎఫ్ చెప్తే మీకు అర్థం కాదు, నేను సింపుల్గా చెప్తాను వినండి. ఇప్పుడు నాన్ లోకల్కి వచ్చేసి మొత్తం ఇరవై పోస్టులు ఉన్నాయి. ఇరవై పోస్టులలో టాప్ ట్వంటీ ఇప్పుడు ఉన్న ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఉన్న దాంట్లో టాప్ ట్వంటీ అనమాట. టాప్ ట్వంటీ తీసుకున్నాం. ఈ టాప్ ట్వంటీ ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే వంద పోస్టులలో ఇరవై పోస్టులు కేవలం నాన్ లోకల్కి ఇస్తారు కాబట్టి ఇరవై పోస్టులలో ఎవరు ఉంటారు? లోకల్ వాళ్ళు ఉంటారు, నాన్ లోకల్ వాళ్ళు ఉంటారు. లోకల్ నాన్ లోకల్ ఇద్దరు ఉంటారు. సో వీళ్ళల్లో ఎవరైతే ఎక్కువ మార్కులు సాధిస్తారో టాప్ ట్వంటీ క్యాండిడేట్స్ ఎవరైతే వందకు ఎనభై మార్కులు సాధించారనుకోండి వీళ్ళందరూ, సో వీళ్ళకి జాబ్ ఇస్తారు. ఇందులో ఎవరైనా ఉండని, రిజర్వేషన్ తోటి సంబంధం ఉండదు. ఓకేనా? రిజర్వేషన్ తోటి సంబంధం లేకుండా ఓపెన్ కేటగిరీలో ముందు ఫిల్ చేస్తారు. నాన్ లోకల్ వాళ్ళని లోకల్ వాళ్ళని ఇద్దరు కలిపి ఎవరికైతే మెరిట్ వస్తుందో ఆ మెరిట్ ఆధారంగా ఫిల్ చేస్తారు. సో ఇది ఫస్ట్ ఫిల్ చేసే విధానం అనమాట. అప్పుడు మీరు ఈ మెరిట్ లిస్ట్ని ఎలా చెక్ చేసుకోవాలంటే సింపుల్, దానికి ఫస్ట్ టాప్ ట్వంటీ తీసుకోండి నాన్ లోకల్ అని చెప్పేసి, అందులో మీరు కౌంట్ చేసుకుంటే వెళ్ళండి. ఇప్పుడు మెరిట్ లిస్ట్లో సపరేట్గా నాన్ లోకల్ లోకల్ అని ఇవ్వరు. ఇక్కడ చూడండి మీకు ఎలా ఏ విధంగా ఇస్తారనేది. ఇక్కడ చూడండి, candidate name, father name, date of birth, gender, caste, E W S, local non local అనేది ఇక్కడ ఉంది. ఇక్కడ చూడండి మొత్తం కూడా లోకలే ఉన్నారు. ఇక్కడ ఇంకా నాన్ లోకల్ ఎక్కడ ఉన్నారు? ఇక్కడ మొత్తం లోకలే వచ్చారు. ఈ పీడిఎఫ్ మొత్తం లోకలే ఉన్నట్టుంది.
సో ఇగో ఇక్కడ ఉంది నాన్ లోకల్ అని. ఓకే, ఒక్కడున్నాడు చూడండి. ఇది మీరు మెయిన్గా గుర్తుపెట్టుకోండి ఒకసారి. ఇక్కడ ఇప్పుడు నాన్ లోకల్ ఒక అభ్యర్థి అప్లై, ఇది చిత్తూరు జిల్లాది, ఫైవ్ ట్వంటీ సెవెన్ దగ్గర ఒక్కరున్నారు. ఇప్పుడు ఇతనికి వచ్చిన టాప్ స్కోర్ ఎంత? ఇతను సాధించింది సే కేవలం ఫిఫ్టీ వన్ మార్క్సే. బట్ మనకు కావాల్సింది టాప్ ట్వంటీలో ఓపెన్ కట్ ఆఫ్లో మార్క్స్ సాధిస్తే నాన్ లోకల్ అతనికి జాబ్ వస్తుంది. లేకపోతే ఎవరైతే లోకల్ వాళ్ళు సాధిస్తే లోకల్ వాళ్ళకి అన్ని పోస్టులు లోకల్ వాళ్ళతో కూడా ఫిల్ అవుతాయి. కానీ కొన్ని కేటగిరీలలో మనం రిజర్వేషన్ వర్తిస్తుంది అని చెప్పాం కదా. ఇప్పుడు ఈ కేటగిరీ చూడండి, ఇతను ఓసీ అనమాట. సో ఇతనికి వచ్చేసి రిజర్వేషన్ అనేది లేదు. రిజర్వేషన్ లేకున్నా కూడా ఉన్నది నాన్ లోకల్గా ఉన్నది ఒక్కడే ఉన్నాడు. ఏది ఈ ఓపెన్ కట్ ఆఫ్. ఒకవేళ ఇతనే ఎస్సీ అయ్యుండి ఎస్సీ రిజర్వేషన్లో రెండు పోస్టులు ఉండి నాన్ లోకల్ కోటా కింద రెండు పోస్టులు ఉండి ఇతనికి ఇదే ర్యాంక్ వచ్చినప్పుడు జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇతని కంటే ముందర ఇంకా ఎవ్వరు లేరు చూడండి, ఎవ్వరు లేరు. సో ఈ విధంగా మీరు చెక్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా పీడిఎఫ్ మొత్తం చెక్ చేసుకుంటూ వెళ్తే ఉన్నాయి ఒక ఇరవై పోస్టులే కదా. మీరు ఒక టాప్ ఒక వంద రెండు వందలు చెక్ చేస్తే అయిపోతుంది. ఇక్కడ మాత్రం ఐదు వందల దాకా వచ్చింది. వంద చెక్ చేసినంటే మీకు అర్థమైపోతుంది. సో మీకు వచ్చిన ర్యాంక్కి మీకు వచ్చిన ఒక సపోజ్ మీకు ఒక థౌజండ్ ర్యాంక్ వచ్చింది అనుకోండి, థౌజండ్ ర్యాంక్లో ఓపెన్ కేటగిరీలో ఉన్న ఓపెన్ కేటగిరీలో ఇప్పుడు మీకు బీసీబీ రిజర్వేషన్ వర్తిస్తుంది అనుకోండి, అప్పుడు మీకు ఒక అరవై ఐదు మార్కులు వచ్చాయి. కాకపోతే ఉన్న రెండు పోస్టులకి ఈ జిల్లాలో ఎవరు అప్లై చేయలేదు, మీరే అప్లై చేశారు. అప్పుడు ఏమవుతుంది, ఆ జాబ్ మీకు వస్తుంది. వంద వెయ్యి ర్యాంక్ ఉన్నా పర్లేదు, రెండు వేల ర్యాంక్ ఉన్నా పర్లేదు. ఎందుకంటే అప్లై చేసిన వారు లేరు ఆ కేటగిరీ ఆ రిజర్వేషన్కి. సో అన్ని మార్క్స్కి మీకు సిక్స్టీ ఫైవ్ వచ్చినా కూడా మీ ర్యాంక్ థౌజండ్ అయినా టూ థౌజండ్ అయినా జాబ్ అనేది వస్తుంది. సో ఇక్కడ చూసారు కదా, మొత్తం లోకలే, మొత్తం లోకల్ వాళ్ళే ఉన్నారు. ఇంకా స్క్రోల్ చేస్తాను చూడండి, కొంచెం వీడియో అనేది లెంత్ అవుతుంది, సో ఆపేస్తాను మీకోసానికి. ఇక్కడ చూడండి, ఒక్కరు నాన్ లోకల్, ఇంతకు ముందుకు ఒక్కరు. ఇది చూడు ఇక్కడ ఆఫ్టర్ ఫైవ్ ట్వంటీ ఎయిట్ తర్వాత ఫైవ్ ట్వంటీ ఎయిట్ తర్వాత మళ్ళీ థౌజండ్ దగ్గర అంటే ఇద్దరు నాన్ లోకల్ ఉన్నారు. సింపుల్. ఇది బీసీఏకి సంబంధించిన వ్యక్తి, ఫీమేల్. ఇప్పుడు ఈమె బీసీఏ కింద ఇది తెలుగు, తెలుగుకి వచ్చేసి ఈమెకు వచ్చిన మార్క్స్ ఇంకా తక్కువనే ఉంటాయి చూడండి, ఫార్టీ టూ మార్క్సే, థౌజండ్ ర్యాంక్ ఉంది. ఇప్పుడు చెప్పండి, నాన్ లోకల్ ఎవరు లేరు, బీసీఏ కింద నాన్ లోకల్కి సేమ్ సేమ్ స్టేట్ నాన్ లోకల్కి పోస్టులు ఉన్నాయనుకోండి, తెలుగులో రెండు ఉన్నాయనుకోండి, ఒకరికేమో ఐదు వందల ఇరవై ఎనిమిది వచ్చింది, ఒకరికేమో వెయ్యి వచ్చింది. ఇప్పుడు జాబ్ అనేది ఖచ్చితంగా వస్తుంది కదా. సో ఇలా అనేది మీరు చెక్ చేసుకోవాలి. సో మీకు అనేది అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే ఒకసారి నేను ఇక్కడ మీకు ఇక్కడ ఈ డేటా కూడా ఇచ్చాను, ఒకసారి మీరు ఇది చదువుకోండి, మీకు సింపుల్గా అర్థమవుతుంది. సరేనా? ఓకే, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.